అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ సొరకాయ ఎండు రొయ్యలు కూరండి. ఇది వెజిటేరియన్తో కూడా చేసుకోవచ్చు, ఎండు రొయ్యలు కలిపి. ముందుగా సొరకాయ ఒక ముక్క తీసుకున్నానండి. ఇవి కుండ సొరకాయలు అంటారు కదా, రౌండ్గా ఉంటాయి ఇవి. దీనిలో ఒక పావు భాగం తీసుకున్నాను. అలాగే ఎండు రొయ్యలు ఒలిసి పెట్టుకున్నానండి. తల తోక గిల్లి నడుము మీద కూడా గిల్లుకోవాలండి, లేదంటే కనుక కొంచెం అది కరకరలాడుతుంది. ఇలా ఎండు రొయ్యల్ని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఎండు రొయ్యలు దేనిలో కూడా వెజిటేరియన్ కూరల్లో కూడా కలిపి వండుకోవచ్చండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ కూర చేయటానికి చాలా బాగుంటుందండి. అలాగే సొరకాయ చెక్కు తీసుకుని ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. వెజ్ కూరల్లో కూడా ఎండు రొయ్యలు వేసి వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే ఈ ఎండు రొయ్యల్ని కడిగి పెట్టుకున్నాను. మంచిగా కొంచెం ఇసుక అనిపిస్తుందండి. మంచిగా రెండు మూడు సార్లు కడగాలి వీటిని. ఇవి కొంచెం తెల్లగానే ఉన్నాయండి రొయ్యలు, ఎండు రొయ్యలు. అలాగే ఉల్లిపాయ పొట్టు తీసి సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ గుజ్జు ఉంటుంది, కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మీడియం సైజు ఉల్లిపాయ వేసాను. అలాగే స్టవ్ వెలిగించి దాకబెట్టుకున్నానండి. దీనికి తగినంత ఆయిల్ వేసాను. అలాగే ఆవాలు జీలకర్ర వేసానండి తాలింపులో. ఇప్పుడు దీనిలో రెండు కరివేపాకు రెమ్మలు. ఈ కరివేపాకు వేయటం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, అలాగే రుచి కూడా ఉంటుందండి, నీసు వాసన ఉండదు. ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కడిగి ఈ ఎండు రొయ్యల్ని ఇందులో వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై అయితే నీసు వాసన అనేది ఉండదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో ఈ మీడియం సైజు ఉల్లిపాయ కదండి, కూర కూడా గుజ్జుగా ఉంటుంది, గ్రేవీ కూడా బాగుంటుందండి రుచి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు ఆరోగ్యానికి మంచిది కదా, యాంటీబయాటిక్ కూడా కదా. ఇప్పుడు పసుపు వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. ఆ తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలండి. దీనిలో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలండి. తర్వాత దీనికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీనిలో గళ్ళుప్పు కూడా వేసుకోవచ్చండి. ఈ ఉల్లిపాయ ఎండు రొయ్యలు అన్నీ కూడా సగం వేగిన తర్వాత వేస్తే ఈ సొరకాయలో ఉన్న వాటర్ తోటే సరిపోతుందండి. దీనికి ఇంకా వాటర్ అవసరం లేదు. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే ఇలా నీరు ఊరుతుందండి. దీన్ని మొత్తాన్ని కూడా ఇలా కలుపుకోవాలి.
ఈ టేస్ట్ పరంగా చాలా బాగుంటుందండి. వెజ్ కూరలతో పాటు నాన్ వెజ్ కూడా కలిపేసుకోవచ్చండి. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. చాలా టేస్ట్ ఉంటుందండి. చక్కగా వేడివేడి అన్నంలో ఈ సొరకాయ ఎండు రొయ్యలు చాలా బాగుంటుంది. దీనిలో అల్లము వెల్లుల్లి అవి అలాంటివి ఏం అవసరం లేదండి. చక్క చాలా బాగుంటుంది. దీనిలోకి అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి. అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు కదా. ఈ సొరకాయ ఎండు రొయ్యలు చాలా టేస్ట్ ఉంటుందండి. రైసు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అయిపోయిందండి సొరకాయ ఎండు రొయ్యలు కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.